Yeah, very good morning అందరికీ. Ocean shopping portal హృదయపూర్వకంగా welcome చెప్తోంది. మనం ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు క్షణం తీరిక లేకుండా బిజీ బిజీ లైఫ్ గడుపుతుంటాం. కానీ ఆశించిన స్థాయిలో లైఫ్ లీడ్ చేయలేకపోతూ ఉన్నాం. అందుకు గల కారణాలు అనేకం. ప్రధానంగా మనం 19 కోవిడ్ విషయాన్ని తీసుకున్నట్లయితే కోవిడ్కి ముందు, కోవిడ్ తర్వాత. కోవిడ్కి ముందు పూర్తిగా ఆఫ్లైన్లో మనం చేసేది ఫిజికల్ వర్క్ ఎక్కువ ఉండేది, హార్డ్ వర్క్ ఉండేది. ఆఫ్టర్ కోవిడ్ తర్వాత ఫిజికల్ వర్క్ తగ్గింది, స్మార్ట్ వర్క్ పెరిగింది. ఆన్లైన్ మార్కెటింగ్ వ్యవస్థ కావచ్చు, ఆన్లైన్ ప్రతిదీ కూడా ఈరోజు సాఫ్ట్వేర్ సంస్థలు కావచ్చు, అన్నీ కూడా స్మార్ట్ వర్క్ అలవాటు పడ్డాయి. పూర్తిగా ఆన్లైన్ మార్కెటింగ్ ఈరోజు ప్రపంచ దేశాలలో దాదాపు 73% పీపుల్ ఆన్లైన్ మార్కెటింగ్ వ్యవస్థ చేస్తూ ముందుకెళ్తున్నారని ఒక సర్వేలో కూడా ఉండేది. మనం దీంట్లో శ్రమ లేకుండా, ఎలాంటి Education క్వాలిఫికేషన్ లేకుండా, ఎలాంటి రిస్క్ లేకుండా, ఎలాంటి పెట్టుబడి లేకుండా పూర్తి స్థాయిలో ఫైనాన్షియల్గా మనం ఇంట్లో కూర్చొని మన మొబైల్ ద్వారా చేసుకునే concept Ocean shopping portal. Ocean అనేది ఇది India largest shopping portal, B2C market place అనమాట. ఇది ఒక 5 నెలల క్రితం ఒక చిన్న బేబీగా ప్రారంభమై ఈ 5 నెలల్లోనే దాదాపు 60 లక్షల చేరువలో ప్రైమ్ మెంబర్స్ని నమోదు చేసుకుంది. దీని target, Ocean shopping portal target మా మే 30th కోటి మంది సభ్యత్వం తీసుకొని దేశవ్యాప్తంగా అన్ని చోట్ల, అన్ని రాష్ట్రాల్లో, అన్ని పట్టణాలలో మన ఇండ్లకు చేరువలో ఈ ఓషన్ షాపింగ్ పోర్టల్కి సంబంధించిన షాప్ మాల్స్ ఏర్పాటు చేసి మనకు కావాల్సిన డైలీ నీడ్స్ ఏవైతే ఉన్నాయో ఆ నీడ్స్ని ఫుల్ఫిల్ చేయడం కోసం ఒక అత్యాధునిక సౌకర్యాలతో అద్భుతమైన ప్రణాళికతో ముందుకు వచ్చిందనమాట ఈ ఓషన్ షాపింగ్ పోర్టల్ అనేది. మనం చూస్తున్నాం Amazon, Swiggy, Zomato, Big Basket, Reliance ఇలా చెప్పుకుంటూ పోతే ఈరోజు ఫిజికల్ మార్కెట్ కంటే ఆన్లైన్ మార్కెటింగ్ ఎక్కువగా ఉంది. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే అమెజాన్, ఫ్లిప్కార్ట్, అలాగే బిగ్ బాస్కెట్, స్విగ్గీ, జొమాటో ఇలాంటి ఉదయం బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి మధ్యాహ్నం లంచ్, డిన్నర్ వరకు స్విగ్గీ సేవలు అందిస్తుంటే, స్విగ్గీ, జొమాటో సేవలు అందిస్తుంటే, ఇక మిగతా ప్రొడక్ట్స్ సంబంధించి ఎలక్ట్రానిక్ కావచ్చు, కంప్యూటర్లు కావచ్చు, బైక్స్ కావచ్చు, అన్ని రకాల ప్రొడక్ట్స్ త్రూ అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి ఈ ఏవైతే ఆన్లైన్ షాపింగ్ పోర్టల్స్ ఉన్నాయో అవి సేవలు అందిస్తూ ఉన్నాయి.
అయితే ఈ అమెజాను, ఫ్లిప్కార్ట్ ఇప్పుడు మనం చెప్పుకున్న అన్నీ కూడా వినియోగదారులకి తక్కువ డిస్కౌంట్తో ప్రొడక్ట్స్ అందిస్తున్నాయి తప్ప మనం ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఒక ప్లానింగ్ అంటూ లేదు. దాన్ని ఈ ఓషన్ షాపింగ్ పోర్టల్ అన్నది పూర్తిగా ఇంట్లో కూర్చొని మన మొబైల్ ద్వారా టీంని బిల్డ్ చేసుకుంటూ ఎలా మనం సక్సెస్ కావాలనే దాని మీద ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ మనకిచ్చింది. దీనికి సంబంధించి పూర్తిగా మనం ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మనకు కావాల్సిన నిత్యావసర ప్రొడక్ట్స్ ఏవైతున్నాయో అన్ని రకాల ప్రొడక్ట్స్ని మనకు అందుబాటులోకి తీసుకొచ్చి తద్వారా ఆ ప్రొడక్ట్స్ మనకు కావాల్సిన ప్రొడక్ట్స్ మనం కొనుక్కుంటూనే ఆ కొన్న ప్రొడక్ట్స్ ద్వారా కూడా మనం ఇన్కమ్ తీసుకునే ఒక అద్భుతమైన అవకాశం ఉందన్నమాట. ముందుగా మనం ఈ ఓషన్ షాపింగ్ పోర్టల్కి సంబంధించి కస్టమర్ బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. దాదాపు ఈ ఓషన్ షాపింగ్ పోర్టల్కి సంబంధించి ఈ పాటికే 2000 ఓన్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. 100% organic products, local branded products, అలాగే రెగ్యులర్ ఐటమ్స్. వన్ అవర్లోనే డెలివరీ, క్యాష్ ఆన్ డెలివరీ ఉంది. చెక్ the products అంటే మనం ప్రొడక్ట్స్ అన్నీ ఇప్పుడు మనం ఆన్లైన్లో స్విగ్గీలోనో ఇట ఈ ఆన్లైన్ పోర్టల్లో బుక్ చేసుకుంటే వాళ్ళు మన ఇంటికి తీసుకొస్తే మనకు నచ్చకపోతే ఆ ప్రోడక్ట్ని ఏం చేస్తామంటే రిటర్న్ పెట్టుకుంటాం. ఆ రిటర్న్ పెట్టుకుంటే మనం పే చేసిన డబ్బులు ఒక వారానికో 10 రోజులకు మనకు రిటర్న్ చేస్తారు. బట్ ఓషన్ షాపింగ్ పోర్టల్ అనేది మన ఇంటికి ప్రొడక్ట్స్ బుక్ చేసుకున్న తర్వాత, మన ఇంటికి వచ్చిన తర్వాత, ఇంట్లో చెక్ చేసుకున్న తర్వాత, అన్ని ప్రొడక్ట్స్ చూసుకున్న తర్వాత నాణ్యతగా ఉన్నాయని మనం గుర్తించిన తర్వాతనే మనం డబ్బులు పే చేయొచ్చు. ఇలాంటి అద్భుతమైన ఆన్లైన్ పోర్టల్ అనేది ఇప్పటివరకు లేదు దేశంలో. ఓషన్ షాపింగ్ పోర్టల్ అనేది ఇది చెన్నై బేస్డ్కి సంబంధించి స్టార్ట్ అయింది. ఒక 5గురు డైరెక్టర్లతోటి అతి పెద్ద మార్కెటింగ్ వ్యవస్థని తీసుకొస్తా ఉందన్నమాట. రేపు మే 30th లోపు దేశవ్యాప్తంగా కాకుండా 16 దేశాల్లో మన ఓషన్ షాపింగ్ పోర్టల్ని స్థాపించబోతా ఉన్నారు. ఈ 16 దేశాలలో బిజినెస్ని బిల్డప్ చేసుకుంటూనే మన తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో దాదాపు ఒక్కొక్క రాష్ట్రంలో అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక 1200 షాపులు, తెలంగాణలో ఒక 1600 షాపులు ఓన్ షాప్స్, ఓషన్ షాప్స్ వెలవబోతా ఉన్నాయి. అంటే మన ఇంట్లో కూర్చొని మన మొబైల్ ద్వారా ఓషన్ షాపింగ్లో మెంబర్షిప్ తీసుకున్నట్లయితే, దీంట్లో రెండు రకాలుగా మనం మెంబర్షిప్ తీసుకోవచ్చు. ఒకటి ఫ్రీ మెంబర్షిప్ ఉంది, 299 రూపాయలు కట్టి ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోవచ్చు. ఫ్రీ మెంబర్షిప్ తీసుకుంటే ఉండే బెనిఫిట్స్ ఏంటో ప్రధానంగా మనం ముందు తెలుసుకుందాం. ఓషన్ షాపింగ్ పోర్టల్ అనేది పూర్తిగా ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ రెండు రకాలుగా మనం చేసుకోవచ్చు. ఫ్రీగా మనం ఓషన్ షాపింగ్ పోర్టల్లో మనం దీంట్లో రిజిస్టర్ చేసుకున్నట్లయితే మనకి 5 to 30% డిస్కౌంట్తో దొరుకుతాయి ప్రొడక్ట్స్. అలాగే ఫ్రీ డెలివరీ తోటి, అంటే 200కు పైగా మనం ప్రొడక్ట్స్ తీసుకుంటే ఫ్రీ డెలివరీ మనకు దొరుకుతుంది. ఇది కస్టమర్ బెనిఫిట్స్ సంబంధించి ఫస్ట్. అలా కాకుండా మనం ప్రైమ్ మెంబర్షిప్ తీసుకున్నట్లయితే 299 రూపాయలు మనం దీంట్లో పే చేసినట్లయితే మనకి మే 31 లోపు ఉన్న వాళ్ళకి మాత్రం మే 31 లోపు దీంట్లో 299 రూపాయలు పే చేసి మెంబర్షిప్ తీసుకున్నట్లయితే జీవితకాలం ఆ మెంబర్షిప్ అనేది జీవితకాలం ఉంటుందన్నమాట. 299 రూపాయలు మనం ప్రైమ్ మెంబర్షిప్ తీసుకున్న వ్యక్తులకి లైఫ్ లాంగ్ బెనిఫిట్స్ ఉంటాయి. ఒకటి ఫ్రీ డెలివరీ ఉంటుంది, 5 to 30% discount ఉంటుంది. అలాగే డైలీ డీడ్స్ అండ్ డైలీ అంటే ఏమంటారు, ప్రతిరోజు ఒక 5 ప్రొడక్ట్స్ వరకు డీల్స్ ఉంటాయి. అంటే ఆ డీల్స్ అంటే ఏంటంటే ఈ ఓషన్ కంపెనీలో ఉండే ప్రొడక్ట్స్ ఏవైనా కూడా ఒక 5-6 ప్రొడక్ట్స్ డైలీ డీలింగ్ పెడతారనమాట. అంటే ఆ డీల్ ఎలా ఉంటుందంటే, ఉదాహరణకి ఒక ఆయిల్ ప్యాకెట్ ఉంది, అది ఒక 150 రూపాయలు అనుకోండి. ఆ డైలీ లీడ్లో ఏం చేస్తారంటే ఈ 150 రూపాయల ఆయిల్ ప్యాకెట్ మీద ఒక 44% డిస్కౌంట్ పెడతారు. అలాగే ఒక సోప్ ఉంది, ఒక 50 రూపాయల సోపు, దాంట్లో ఒక 40% పెడతాడు. అలాగే గ్రాసరీస్ రైస్ ఉన్నాయి, ఒక 1200 రూపాయల బస్తా, 25 కేజీల బస్తా ఒక 1200 కేజీలు 1200 రూపాయలు అయితే దాన్ని 40% డిస్కౌంట్ పెడతాడు. ఇలా ఒక 5-6 రకాల ప్రొడక్ట్స్ని డైలీ డీల్స్లో పెడతాడు అనమాట. ఈ ఎవరికి ఈ ఓషన్ షాపింగ్ పోర్టల్లో ప్రైమ్ మెంబర్షిప్ ఉన్న వాళ్ళకి. ఇలా పెట్టడం వల్ల ఒక ప్రొడక్టు, ఉదాహరణకి ఒక ఆయిల్ ప్యాకెట్ కొంటే 150 రూపాయల ప్రోడక్ట్ మనకి ఒక 80 రూపాయలకో 90 రూపాయలకో వచ్చిందనుకోండి, మనం ఏం చేస్తాం, ఒకటే కొనం, 100 తీసుకుంటాం. మనకి ఇంట్లో వాడుకోవాలంటే వాడుకుంటాం, లేదా బయట అమ్ముకోవాలంటే అమ్ముకుంటాం. అలా డీల్స్ పెడతారనమాట. అలా డీల్స్ పెడితే భారీ స్థాయిలో వ్యాపారం జరుగుతుంది, దాని ద్వారా కూడా బిజినెస్ మనకి ఆదాయం వస్తుంది. ఇప్పుడు సే ఎగ్జాంపుల్ ఓషన్ షాపింగ్ పోర్టల్లో ఫ్రీగా మెంబర్షిప్ తీసుకొని మీరు ఎవరినైనా ఇంట్రొడ్యూస్ చేస్తే వారు కొనే ప్రొడక్ట్స్ మీద మీకు కొన్ని రెఫరల్ ఇవి ఇస్తారు. ఏంటంటే రిడమ్ పాయింట్స్ ఇస్తారు. ఆ రిడమ్ పాయింట్స్ ద్వారా మీరు కొనే ప్రొడక్ట్స్ మీద కొంత డిస్కౌంట్ వస్తుంది. అదే మీరు 299 రూపాయలు పే చేసి ప్రైమ్ మెంబర్ అయ్యారంటే మీరు ఎలా అయితే 299 రూపాయలు కట్టారో అలాగే మీరు మరికొంతమందిని కూడా ఈ ఓషన్ షాపింగ్ పోర్టల్లో సభ్యులుగా చేర్చవచ్చు. అలా చేర్చడం వల్ల మీకు రెఫరల్ ఇన్కమ్ కింద ఒక్కొక్క వ్యక్తి మీద మీకు 100 రూపాయలు స్పాన్సర్షిప్ బోనస్ వస్తుంది. అంతేకాదు, స్పాన్సర్షిప్ బోనస్ కాకుండా వారు టీమ్ బిల్డ్ మీద కానీ వారు కొనే వస్తువుల మీద లైఫ్ లాంగ్ మనకి ఒక 5% దాకా మనకి కమిషన్ వస్తుంది. సే ఎగ్జాంపుల్ మీకు ఒక ఇక్కడ చార్ట్ చూపిస్తా. ఓషన్ షాపింగ్ మా ప్రాజెక్ట్ ఇది. ఇక్కడ చూడండి, యూ అంటే మీరు 299 రూపాయలు కట్టి ఒక ఇద్దరిని ఈ ఓషన్ షాపింగ్ పోర్టల్లో సభ్యులుగా చేరారు. సభ్యులుగా చేరితే మీరేం చేశారు ఇక్కడ? మీరు 299 రూపాయలు పే చేశారు. మీరు ఇద్దరిని ఏ అనే వ్యక్తిని, బి అనే వ్యక్తిని ఇద్దరిని ఇంట్రొడ్యూస్ చేశారు. వారి నుంచి మీరు 299 రూపాయలు పే చేసిన వారు కూడా వారి నుంచి మీకు 100 రూపాయలు స్పాన్సర్షిప్ వస్తుంది. అంటే మీరు ఇద్దరిని జాయిన్ చేశారు కాబట్టి ఆ ఇద్దరి మీద మీకు 200 రూపాయలు వస్తుంది. అంటే మీరు జాయిన్ చేసినప్పుడు మీరు కట్టిన 299 రూపాయలు 200 రూపాయలు మీకు వీళ్ళ ద్వారా వచ్చేసింది. అంటే మీ పెట్టుబడి కేవలం 90 రూపాయలు ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఆ ఏ అనే వ్యక్తి ఏం చేశాడు? సేమ్ మనలాగానే ఒక ఇద్దరిని జాయిన్ చేశాడు. చూడండి, టీమ్ ఏ, టీమ్ 1, టీమ్ 2. మనం జాయిన్ చేసిన ఫస్ట్ వ్యక్తి ఇద్దరిని జాయిన్ చేశాడు. అతని డబ్బులు అతను తీసేసుకున్నాడు. అతనికి 200 రూపాయలు వస్తాయి, అతనికి 90 రూపాయలు ఉంటాయి. అతని అలాగే ఆ లీడర్ 1 అనే వ్యక్తి ఆ పైన ఉన్న ఒక ఇద్దరిని జాయిన్ చేశాడు. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఏ అనే వ్యక్తికి మీరు లీడర్ 1 అనే వ్యక్తి, లీడర్ 2 అనే వ్యక్తి ఫస్ట్ జనరేషను, తర్వాత సెకండ్ జనరేషను, థర్డ్ జనరేషను, ఇలా ఒక 5 జనరేషన్ కానీ మీరు కంప్లీట్ చేస్తే అంటే 2, 4, 8, 16, 32, అలా మీరు ఒక 16 మంది మీరు టీం బిల్డప్ చేస్తే మీకు రీజనల్ కోఆర్డినేటర్గా ఒక ప్రమోషన్ వస్తుందన్నమాట. రీజనల్ కోఆర్డినేటర్గా ప్రమోషన్ రావడం వల్ల మీకు బెనిఫిట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ఇది ఈ చార్ట్ చూడండి. మీరు యూ అంటే మీరు 1, 2 అనే వ్యక్తులు ఇద్దరిని జాయిన్ చేశారు. ఆ 1 అనే వ్యక్తి 3, 4 అనే వ్యక్తులు ఇద్దరిని జాయిన్ చేశారు. అటు సైడ్ వచ్చేసి ఆ 2 అనే వ్యక్తి 5, 6 అనే వ్యక్తులను ఇద్దరిని జాయిన్ చేశాడు. ఆ తర్వాత ఆ 3 అనే వ్యక్తి 7, 8 ఒక ఇద్దరిని జాయిన్ చేశాడు. 4 అనే వ్యక్తి 9, 10 అనే ఒక ఇద్దరిని జాయిన్ చేశాడు. ఈ 5 అనే వ్యక్తి 11, 12 అనే వ్యక్తి ఇద్దరిని జాయిన్ చేశాడు. 6 అనే వ్యక్తి 13, 14 అనే వ్యక్తిని ఒక ఇద్దరిని జాయిన్ చేశాడు. ఇట్లా మీకు 5 లెవెల్స్ మీరు ఫిల్ చేస్తే 5 లెవెల్స్కి ప్రైమ్ మెంబర్స్ మీకు 62 మంది కస్టమర్లు వస్తారు. ఎప్పుడైతే మీరు 5 లెవెల్స్ కంప్లీట్ చేస్తారో మిమ్మల్ని రీజనల్ కోఆర్డినేటర్ అంటారు అనమాట. ఈ రీజనల్ కోఆర్డినేటర్ వల్ల ఉపయోగం ఏంటంటే ఓషన్ షాపింగ్ పోర్టల్లో జరిగే బిజినెస్ మొత్తం మీద, అది ఇండియాలో కావచ్చు, ఫారిన్ కంట్రీస్లో కావచ్చు, ఎక్కడైనా సరే మొత్తం జరిగే బిజినెస్ మీద రీజనల్ కోఆర్డినేటర్కి ఒక 1% జరిగే బిజినెస్ మీద వచ్చే ఆదాయంలో ఒక 1% మీకు ప్రతి నెల మీ శాలరీ లాగా ప్రతి నెల మీకు కొంత కమిషన్ వస్తుందన్నమాట. జరిగే బిజినెస్ మీద ఒక 1% కమిషన్. అదే 7 లెవెల్స్, 7 లెవెల్స్ అంటే 5 తర్వాత 6, 7, 7 లెవెల్స్ చేస్తే మీకు మొత్తం 254 మంది ప్రైమ్ కస్టమర్లు వస్తారు. ఎప్పుడైతే మీరు 7 లెవెల్స్ కంప్లీట్ చేసుకుంటారో మీరు గ్లోబల్ హెడ్ అవుతారన్నమాట. గ్లోబల్ హెడ్ అయితే ఇప్పుడు రీజనల్ హెడ్కి దేశం మొత్తం మీద జరిగే బిజినెస్ మీద 1% ఇస్తే, గ్లోబల్ హెడ్కి దేశం మొత్తం మీద జరిగే బిజినెస్లో వచ్చే ఆదాయంలో 2% ఇస్తారనమాట. ఒకటి చూడండి, ఇక్కడ మనం జాయిన్ చేసిన వ్యక్తులు మొత్తం ఎంతమంది? 5 లెవెల్స్లో అయితే 32 మంది, 7 లెవెల్స్లో అయితే 1 మినిట్. ఇప్పుడు మనం 5 లెవెల్స్ ద్వారా అయితే రీజనల్ కోఆర్డినేటర్ అయ్యి దేశం మొత్తం మీద జరిగే బిజినెస్లో 1% కమిషన్ వస్తే, 7 లెవెల్స్లో మనకు వచ్చే టీం మొత్తం 254 మంది మీద మనం గ్లోబల్ హెడ్ అవుతూ, గ్లోబల్ హెడ్ మీద మనకు వచ్చే కమిషను 2% వస్తుందన్నమాట. ఇక మూడోది ప్రమోటర్. ఈ ప్రమోటర్ హెడ్ ఒకసారి ఇక్కడ మీరు చూడొచ్చు, రాయల్టీ పొజిషన్స్ ఇవి. రీజనల్ హెడ్ అయితే ఇప్పుడు రీజనల్ హెడ్ అసలు ఈ రీజనల్ హెడ్ ఏ విధంగా ఇస్తారో ఒకసారి చూద్దాం. తమిళనాడుకు 300 మంది, కర్ణాటకకు 200 మంది, ఏపీ తెలంగాణకి 200. అంటే ఒక్కొక్క రాష్ట్రానికి 100 మంది మాత్రమే ఈ రీజనల్ హెడ్లకి మనకి అవకాశం ఉంది. టోటల్గా 1100 మందికి మాత్రమే ఇస్తారనమాట. ఇక గ్లోబల్ హెడ్ అయితే తమిళనాడుకు 100, కర్ణాటక 100, తెలంగాణ ఏపీ కలిపి 100 100. అలా టోటల్గా 500 మందికి మాత్రమే రీజనల్ హెడ్లు ఇస్తారు. ఇక ప్రమోటర్స్ అయితే తమిళనాడుకు 100, కర్ణాటక 100, ఏపీ, తెలంగాణకు కలిపి 100, మొత్తం 400 మందికి ఇస్తారన్నమాట ఈ రాయల్టీస్ అనేది. అది ఎలా ఇస్తారు? First come first base. మొత్తం కూడా 2000 మంది రాయల్టీస్ ఇవ్వడానికి ఈ ప్లాన్ చేసింది మే 30th లోపు మాత్రమే. మే 30th లోపు దీన్ని రీచ్ అయిన వాళ్ళకి ఈ బెనిఫిట్స్ వస్తాయి. ఒకటి, రాయల్ హెడ్ అయినప్పుడు దేశం మొత్తం మీద జరిగే బిజినెస్లో వచ్చిన ఆదాయంలో 1% ఇస్తారు. గ్లోబల్ హెడ్ అయితే దేశం మొత్తం మీద జరిగే బిజినెస్లో వచ్చే ఆదాయంలో 2% ఇస్తారు. ఇక ప్రమోటర్ అయితే అసలు బెనిఫిట్స్ ఏంటో మనం చెప్తాం. ప్రమోటర్ ఒకసారి ప్రమోటర్ అవ్వాలంటే ఈ లెవెల్స్తో పని లేదు. టోటల్గా 8,190 మంది సభ్యులు వస్తే మీరు ప్రమోటర్ అవుతారు. ఈ ప్రమోటర్ రావడం వల్ల మన దశ తిరిగినట్టు అనమాట. ఎందుకంటే ఈ 8,190 మంది కొనే వస్తువుల మీద కమిషన్ వస్తుంది. ఆ తర్వాత దేశం మొత్తం మీద ఈ కంపెనీలో జరిగే బిజినెస్ మొత్తం మీద షేర్ ఇస్తుంది కంపెనీ. 50% షేర్ ఇస్తుంది అనమాట. ఎక్కడైతే వ్యాపారం జరుగుతుందో ఆ వ్యాపారం జరిగే దాని మీద 50% కమిషన్ వస్తుంది అనమాట. అంటే చూడండి ఒక్కసారి ఫ్రెండ్స్, ఒకసారి ఓషన్ షాపింగ్ నుంచి మనకి ఇప్పుడే ప్రొడక్ట్స్ వచ్చినాయి. ఒకసారి ఆ ప్రొడక్ట్స్ చూడండి.
దానికి సంబంధించిన ఇంకా సీల్ కూడా తీయలేదు ఈ ప్రొడక్ట్స్ అనమాట. ఓషన్ షాపింగ్ పోర్టల్ గురించి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చిత్తూరులో ఉంది మనకి దీనికి సంబంధించిన షాపింగ్. చిత్తూరు నుంచి ప్రొడక్ట్స్ తెప్పించాము, ఇంకా ఓపెన్ చేయలేదు, జస్ట్ ఇప్పుడు అదే కొరియర్ వచ్చింది. ఇది ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక షాప్ ఉందన్నమాట. ఇది రేపు మే 30th కల్లా ఆంధ్రప్రదేశ్లో 1100 షాపులు వస్తున్నాయి. 1100 షాపులు మే 30కి 1100 షాపులు రాబోతున్నాయి అన్నమాట ఈ ఓషన్ షాపింగ్ పోర్టల్కి సంబంధించి. ఈ 1100 షాపుల్లో మనం ఎక్కడ ఎలాంటి ప్రొడక్ట్ కొన్నా కూడా మనకి 30% వరకు డిస్కౌంట్స్ వస్తాయి, ఫ్రీ డెలివరీ ఉంటుంది. మనం జాయిన్ చేసిన వ్యక్తుల మీద కూడా మనకి స్పాన్సర్షిప్ కమిషన్ వస్తుంది, వారు కొనే ప్రొడక్ట్స్ మీద మనకి కమిషన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. చూసారా ఎంత అద్భుతమైన ఇదో. నిజంగా ఓషన్ షాపింగ్ పోర్టల్ని కాన్సెప్ట్ని పూర్తిగా యాక్చువల్గా నేను కొంచెం బిజీగా ఉన్నా, అనుకోకుండా లైవ్ పెట్టాను. కొంచెం చక్కగా మళ్ళీ లైవ్ చేస్తాను ఇంకొకసారి. ఇది ఇలా మనం కావాల్సిన ప్రొడక్ట్స్ మనకి ఇంటికి వస్తాయి. ఇంటికి వచ్చిన తర్వాత ఆ ప్రొడక్ట్స్ కొన్న తర్వాత ఆ కొన్న ప్రొడక్ట్స్ మీద వచ్చే ఆదాయంలో మనం ఎలా వస్తుంది ఏంటనేది మీకు చక్కగా ఇప్పుడు నేను ఇది ఒక వీడియో కూడా చేస్తాను మళ్ళీ. కొంచెం బిజీగా ఉండడం వల్ల ఈ లైవ్ని మళ్ళీ కట్ చేసి మరికొద్ది సేపట్లో మళ్ళీ మనం లైవ్లో కలుద్దాం. Thank you, thank you very much.